Rebel star Prabhas recent Baahubali epic re release ప్రమోషన్లో mask లాంటి క్యాప్తో కనిపించాడు. విచిత్రమైన డ్రెస్లో తలుక్కుమన్నాడు. దాని మీదే గత వారం రోజులుగా భారీ చర్చ జరుగుతోంది. తన జుట్టుకి ఏమైంది అన్న ప్రశ్న కామన్ ఆడియన్స్ కి పెరిగిందో లేదంటే బాలీవుడ్లో బురద జల్లే బ్యాచ్ కి మరో పని లేకపోయిందో, మొత్తానికి రెబల్ స్టార్ ప్రభాస్ కి బట్టతల అంటూ ఆ మధ్య ఫేస్బుక్ లో షాప్ ఇమేజెస్ వదిలారు. ఇప్పుడు తను మాస్క్ లాంటి క్యాప్ వేసుకోవడం వెనుకున్న రహస్యం అంటూ కొత్త రూమర్లు స్ప్రెడ్ చేస్తున్నారు. ఇండస్ట్రీలో కూడా రెబల్ స్టార్ ప్రభాస్ హెయిర్ మీద చర్చ జరుగుతోంది. తను హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నాడని కొందరు, లేదు చేసుకుంటున్నాడని ఇంకొందరు, ఇలా డిస్కషన్స్ జరుగుతున్న టైంలో ఫస్ట్ టైం హెయిర్ క్లోనింగ్ టెక్నాలజీతో తన జుట్టునే వేల రెట్లు రీప్రొడ్యూస్ చేసి హెయిర్ ట్రాన్స్ప్లాంట్ ప్లాన్ చేస్తున్నారు అనేది మరో వార్త. ఇందులో ఏది నిజం? ఎందుకు తను మాస్క్ లాంటి క్యాప్ వేస్తున్నాడు? నిజంగానే హెయిర్ లాస్ అయిందా? అసలు ఇది నిజంగా ఇండస్ట్రీలో వాళ్ళకి మ్యాటరేనా? Have a look.
Rebel star ప్రభాస్కి నిజంగా జుట్టు రాలిపోయిందా? బట్టతల వచ్చిందా? సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న ప్రభాస్ బట్టతల ఫోటో నిజమా? ఇలాంటి ప్రశ్నలే దాదాపు ఐదేళ్లుగా వినిపిస్తూనే ఉన్నాయి. ప్రభాస్ మాత్రం కొత్త కొత్త ప్రయోగాలు చేస్తూ పాన్ ఇండియాను షేక్ చేస్తూనే ఉన్నాడు. అంతా బాలీవుడ్లో మనోళ్ల ఆధిపత్యం నచ్చని కుళ్ళు బ్యాచ్ పనే. నిజానికి ఇండస్ట్రీలో జరుగుతున్న ప్రచారం చూస్తుంటే ప్రభాస్కి జుట్టు రాలిపోవటం ఏం జరగలేదు. తనదేం బట్టతల ఫేస్ కాదు. కేవలం తన జుట్టు కొంత రాలటంతో పలచబడిందన్న మాటలు వినిపిస్తున్నాయి. అది కూడా పెద్ద సమస్య కాదు. కావాలంటే హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటే రెండు నెలల్లో మ్యాటర్ సెటిల్ అయిపోతుంది. మరి మూడు వందల యాభై కోట్లకు పైనే రెమ్యునరేషన్ తీసుకునే ప్రభాస్కు ఆ మాత్రం తెలియదా? జుట్టంతా రాలిన సల్మాన్ ఖాన్ కూడా ఇలాంటిదే గతంలో చేయించుకున్నాడు. కాబట్టి నిజంగానే రెబల్ స్టార్కి జుట్టంతా రాలిపోతే హెయిర్ ట్రాన్స్ప్లాంట్ పెద్ద విషయం ఏమీ కాదు. అయితే ప్రభాస్ ఎప్పుడూ పబ్లిక్లోకి వచ్చినా తన జుట్టుకి మాస్క్ లాంటి క్యాప్ పెట్టుకోవటం వల్లే ఈ రూమర్లను పెంచేస్తుంది బాలీవుడ్ యాంటీ ఫ్యాన్స్ బ్యాచ్. ఇందులో పూర్తిగా నిజం లేదు. అలానే జుట్టు పలచబడటం అబద్ధం కాదు. కేవలం ఒకవైపు జుట్టు పలచబడటం తప్ప మరే సమస్య లేదు. బాహుబలి కోసం లాంగ్ హెయిర్ పెంచడం వల్ల తన జుట్టు కాస్త పలచబడింది తప్ప నిజానికి రెబల్ స్టార్కి బట్టతల సమస్య రాలేదు. అయితే హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేసుకునేంత సమస్య లేకపోవడంతో కేవలం జుట్టు రాలకుండా ఒత్తుగా జుట్టొచ్చేందుకు హెయిర్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నట్టు మాత్రం ప్రచారం జరుగుతుంది. ఇటలీలో ఈ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడట. కేవలం ఇన్ఫెక్షన్స్ రాకుండా జాగ్రత్తలో భాగంగా ఎవరి ముందుకొచ్చినా ఇలా మాస్క్ లాంటి క్యాప్ వాడుతున్నాడనే చర్చ జరుగుతుంది. ఇక మరో యాంగిల్ ఏంటంటే తన కొత్త సినిమాలకు సంబంధించి తన లుక్ మొత్తం రివీల్ కాకుండా ఉండటానికి తన హెయిర్ స్టైల్ని దాచేస్తున్నాడనే ప్రచారము ఉంది. ఇందులో మొదటి ప్రచారమే నిజానికి దగ్గరగా ఉంది. అయితే దీన్ని వక్రీకరించి ప్రభాస్ తన జుట్టుని క్లోనింగ్ చేయించి దాన్నే హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటున్నాడు. జుట్టంతా రాలిందంటూ ఫోటోషూట్లో చేసిన ఫేక్ ఫోటోలతో బురద జల్లే ప్రచారం చేస్తుంది. దాని మీదే రెబల్ స్టార్ టీం లీగల్ యాక్షన్కి దిగబోతుందని తెలుస్తుంది. Mostly the Raja Saab song release రోజు ఈ విషయం కూడా ప్రెస్ నోట్ రిలీజ్ చేయొచ్చు. ఎలాగైతే the Raja Saab వాయిదా అంటే అలాంటిదేం లేదని film team press note release చేసిందో, అలాంటి వార్నింగ్ లాంటి ప్రెస్ నోటే ఫేక్ న్యూస్ క్రియేట్ చేసే బ్యాచ్కి ఇవ్వబోతుంది ప్రభాస్ పీఆర్ టీం.